రాష్ట్ర ప్రజానీకానికి వ్యతిరేకంగా ఉంది ఈ బడ్జెట్. ఈ రాష్ట్రానికి నిధులు కేటాయించలేదు, ఏ ఒక్క ప్రాజెక్టును జాతీయ హోదా ప్రకటించలేదు, పాలమూరు రంగారెడ్డి గురించి మాట్లాడడం లేదు, బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీ గురించి మాట్లాడడం లేదు, హైదరాబాద్ లో మెట్రో లైన్ ఇంకో లైన్ వేయాలంటే దానికి నిధులు కేటాయించడం లేదు, మూసీ నది ప్రక్షాళన కోసం నిధులు కావాలంటే కేటాయించడం లేదు, హైదరాబాద్ పక్కన ఫోర్త్ సిటీ అంటున్నారు, దానికి రోడ్డు కావాలంటే దానికి నిధులు కేటాయించడం లేదు. అలాగే అనేక రకాలుగా విభజన హామీలో ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీ అమలు జరగడం లేదు. ఆ రకంగా రాష్ట్ర ప్రజానీకానికి వ్యతిరేకంగా ఉంది, రాష్ట్ర ప్రయోజనాలకు వ్యతిరేకంగా ఉంది. ఇక్కడ ఉండేటటువంటి ప్రతిపక్ష పార్టీ కాబట్టి బీజేపీకి వ్యతిరేకంగా ఉంది కాబట్టి బీజేపీ ప్రభుత్వం రావాలంటే ఇక్కడ ప్రజలంతా కూడా నిధులు కేటాయించకుండా ఈ రకమైనటువంటి పద్ధతుల్లో ఇక్కడ తాను బలపడాలని, తాను పెరగాలని, డబుల్ ఇంజిన్ సర్కార్ రావాలంటే తప్పకుండా ఇక్కడ బీజేపీ గెలవాలంటటువంటి కుట్ర అక్కడ ఆప్ దగ్గర చేసినట్టు ఇక్కడ తెలంగాణలో ఆ ప్రయత్నం చేయబోతుంది. అందుకే తెలంగాణ ప్రజానీకానికి వ్యతిరేకంగా ఉంది. అందుకే మన రాష్ట్రానికి ఇది వ్యతిరేకమైనటువంటి బడ్జెట్. ఈ బడ్జెట్ ను మళ్ళీ పునఃసమీక్షించి ఈ సమస్యలన్నింటినీ పరిష్కరించడం కోసం పూనుకోవాలా. ఆ రకంగా పూనుకోకపోతే ఈ రాష్ట్రంలో బీజేపీ నాయకుల్ని, ప్రజలను చైతన్యవంతం చేసి గ్రామ గ్రామాన అడుగు పెట్టనటువంటి పరిస్థితికి తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే ఈ సందర్భంగా నేను బీజేపీ రాష్ట్ర నాయకుల్ని కూడా డిమాండ్ చేస్తున్నా. 8 మంది పార్లమెంట్ సభ్యులు ఉన్నారు, ఇద్దరు మంత్రులు ఉన్నారు. ఏం బీకడానికి ఉన్నారు మీరంతా అని చెప్పి అడుగుతున్నా నేను. ఎవరికి ఊడిగం చేయడానికి ఉన్నారు మీరు? కిషన్ రెడ్డి, బండి సంజయ్, మీరే రాష్ట్ర ప్రజానికానికి అంత అన్యాయం జరుగుతుంటే, శ్రామిక సామాజిక న్యాయానికి వ్యతిరేకంగా అన్యాయం జరుగుతుంటే నోరెత్తి మాట్లాడకుండా ఉండినటువంటి వాళ్ళంతా కూడా మీరంతా అంత చౌట దద్దమ్మలైతే రాజీనామా చేసి బయటికి వెళ్ళండి. అప్పుడు ప్రజలే తేల్చుకుంటాడు ప్రభుత్వంతోనా. అందుకే మీరు ఈ బడ్జెట్ ని రాష్ట్ర ప్రయోజనాల కోసం అక్కడ పార్లమెంట్ లో మాట్లాడండి, లేకపోతే మీరు రాజీనామా చేయండి. ఒకవేళ రాజీనామా చేయకపోతే గ్రామ గ్రామాన ప్రజలు తిరగబడి మిమ్మల్ని నిలదీసేటటువంటి కార్యక్రమానికి పూనుకుంటారని హెచ్చరిస్తా ఉన్నాను.